ఇక్కడ ఒక అత్యద్భుతమైనటువంటి మాట ఉన్నది, అతి శ్రద్ధగా విని ఇంటికి తీసుకు వెళ్ళవలసిన మాట అండి. ఇక్కడ ఇక్కడ విశ్వరూపుడిని ఎప్పుడైతే సంహరించాడో ఇంద్రుడికి పాపం వచ్చింది, బ్రహ్మహత్యా పాతకం వచ్చింది. పాపం చేసినా పర్వాలేదు పదవిలో కూర్చో అనే రోజులు కావు కదా అది. పాపం ఉంటే పదవిలో కూర్చోవడానికి అర్హుడు కాడు అని భావించే మంచి రోజులు. పాప సంస్కారం ఉంటే వాడి బుద్ధి సరిగ్గా ఉండదుట. అందుకే నేర చరిత్ర ఉన్నవాళ్ళు పాప చరిత్ర ఉన్న వాళ్ళకి టిక్కెట్టు కూడా ఇవ్వకూడదనేది భారతీయ రాజ్యాంగం ప్రకారం గ్రహించవలసిన అంశం. అంతేగాని వాళ్ళు ఇంకా ఎందుకు దువ్వుతుంటారో అర్థం కాదు. అంటే పాపాత్ముల్ని దువ్వేవాళ్ళు కూడా పాపాత్ములే, ఇది తెలుసుకోండి. ఇక్కడ ఈ మా బింద్రుడంతటి వాడికి పాపం ఉంది కనుక పదవిలో ఉండడానికి అర్హత లేదన్నారు. ఈయన పదవిలో ఉండకపోతే ఇప్పుడు ప్రపంచానికి క్షేమం దెబ్బతింటుంది, ఇప్పుడు ఏం చేయాలి? అప్పుడు అన్నాడు, నేను నా స్వార్థం కోసం చెప్పలేదు కదండి, లోకక్షేమం కోసం చేశాను కదా అంటే దేవతలు అన్నారు, నిజమే, కానీ నీ పాపం పోతే కనుక కూర్చోకూడదు కదా. లోకక్షేమం కోసం చేసేవి కనుక దానికి నువ్వు వేరే ప్రాయశ్చిత్తం చేయక్కర్లేకుండా నీ దగ్గరున్న పాపం పంచుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే చూడు, వాళ్ళ వాళ్ళ నలుగురికి ఎవరికో ఎంతమందికి నీ పాపం పంచుతావో పంచేయి, అప్పుడు నువ్వు శుద్ధుడు అవుతావు, అప్పుడు సింహాసనం ఎక్కచ్చు. అప్పుడు ఆ మహానుభావుడు ఆలోచించి, పంచడానికి నేను సిద్ధమే కానీ పుచ్చుకోవడానికి ఎవరు సిద్ధం? నలుగురున్నట్టని మహాత్ములు వాళ్ళు వచ్చేట, వాళ్ళు నలుగురు మాత్రం తీసుకున్నారు. అది చాలా ఆశ్చర్యకరమైనటువంటి అంశం. ఆ నలుగురికి మనం ఎప్పుడూ నమస్కారం చేసుకోవాలి. ఇక్కడ వాళ్ళు ప్రధానంగా భూమి, నీరు, చెట్టు, స్త్రీ, నలుగురు తీసుకున్నారు. వారిలో ప్రవేశించింది ఇంద్రుడు చేసినటువంటి బ్రహ్మహత్యా పాతకం. ఆ నలుగురిలో ఆ బ్రహ్మహత్యా దోషం ఎప్పుడెప్పుడు కనబడుతుందో చెప్తున్నారు. ఆ కనబడినప్పుడు ఆ వస్తువుని వాడితే వాడిన వాడికి బ్రహ్మహత్యా దోషం వస్తుంది. ఇది గ్రహించవలసిన అంశం. ఎప్పుడెప్పుడు ఎవరిలో కనబడుతుందో చెప్తున్నాడు ఇక్కడ. నీటి యందు నురుగుగా కనబడుతుంది. అందుకే నురుగు నీటిని ఆచమనాదులకి సత్కర్మలకి వాడరాదు, ఇది గుర్తుపెట్టుకోవాల్సినది. రెండు, భూమి యందు ఊషరక్షేత్రముల యందు కనబడుతుంది, చవిటి నేలలు. ఔషరక్షేత్రంలో యజ్ఞయాగాదులు చేయరాదు, దేవతలు రారు ఇక్కడ. పాతకం ఉన్న చోట పవిత్రత ఉండదు కనుక మంచి దివ్యశక్తులు రారు. ఆ చోటును ఆశ్రయించుకుని నెగిటివ్ పవర్స్ ఉంటాయి. పాతకం అంటే ఒక దోషం అండి. ఆ దోషాన్ని దుష్టశక్తులు ఆకర్షించుకుని కూర్చుంటాయి. అందుకు పాతకికి మనం ఎందుకు దూరంగా ఉండాలంటే ఆ దుష్టశక్తులు మన మీద పడతాయి. మాలిన్యం ఉన్నప్పుడు పురుగులు ఉంటాయి కదా, అందుకు మనం ఏం చేస్తాం, మాలిన్యాలను తోడి తోల్చేస్తాం. అదే పాపం మాలిన్యం ఏం చేసిందండి, ఉండనీయండి అని జాలి పడితే ఆ పురుగులు మన మీదకి వస్తాయి. తెలిసేదే కదా ఇక్కడ. పాపం అంటే దోషమే. ఇది జాగ్రత్తగా ఈ రోజుల్లో ప్రతివారు, అందులో స్త్రీమూర్తులు వినవలసిన పాఠం అండి. ఎక్కువైనా సరే కూర్చుని వినాలి ఇక్కడ. ఎందుకంటే భగవద్ అనుగ్రహం పొందడానికి ఇసుమంత కూడా వీలు లేని ఒక కల్మష వాతావరణం తయారు చేసుకుని ఆ నేపథ్యంలో కూర్చుని భగవద్గీతలు ఉపనిషత్తులు చదివితే వాటి వల్ల ఏం ప్రయోజనం ఉండదు తెలుసుకోండి. ఇక్కడ రాక్షసుల మధ్య కూర్చుని దేవతల్ని పిలిస్తే దేవత పలకదు. ముందు వీళ్ళని ఉత్తిష్టంతు భూత పిశాచాహ అని ప్రార్థించి తర్వాత అప్పుడు వాళ్ళని పిలవండి ఇక్కడ.
ఆగమార్థం చ దేవానాం గమనార్థం చ రాక్షసాం. ఏది సరే ఇందులో చూడండి, నలుగురు పంచుకున్నారు కదా. ఊషర క్షేత్రములు భూమి యందు, నీటి యందు నురుగు, అలాగే చెట్టు యందు జిగురు భాగం వస్తుంది, తుంబ అంటారు. జిగురు భాగంలో ఆ పాతకం ఉంటుంది. అందుకే జిగురు భాగాన్ని వాడరాదు. సమిధలుగా వాటిగా తీసేటప్పుడు కూడా వాటిని వాడరాదు. వంట చెరగ్గా కూడా వాటిని వాడరాదు. స్త్రీల యందు నెలలో వచ్చేటువంటి నాలుగు రోజులు రజస్వలా దోషములో అది కనబడుతుంది కనుక ఆ రోజులు గ్రాహ్యములు కావు. అందుకే ఆ రోజుల్లో వాళ్ళు గృహకృత్యాలకి ఇతరులు వాడేటటువంటి వస్త్రము, జలము, ఆహారము, దేవతలు, పితృదేవతలు, వృక్షములు వాటికి దూరంగా ఉండాలి. ఇది నిన్న మొన్నటి వరకు భారతదేశంలో ప్రతి వర్ణము వారు పాటించేవారు. ఇది గుర్తుపెట్టుకోండి, ఈ వర్ణం ఆ వర్ణం కాదు, మట్టి పిసుక్కునే రైతులు కూడా పాటించేవారు. ఒక వర్ణం ఒక వర్గం కాదు, అందరూ పాటించేవారు. ఎందుకంటే ఆ దోషం ఉన్నంతసేపు దేవతలు పితృదేవతలు దగ్గరికి రారు. అందుకే నాలుగు రోజులు దూరంగా ఉంటూ ఐదవ రోజు మళ్ళీ శుచిస్నానం చేసిన తర్వాతనే వాళ్ళు మళ్ళీ గృహకృత్యాల్లోకి వస్తారు. వారు ముట్టిన పదార్థాల్లో ఎంత తీవ్రత ఉంటుంది, ఎంత నెగిటివ్స్ వస్తాయో శాస్త్రం నిర్దేశించింది. కానీ ఈ మధ్య నాస్తికులైతే వాళ్ళతో వాదించక్కర్లే, పక్కన తోసేయండి. ఆస్తికులే దేవుడి గుళ్ళకు వెళుతున్న వాళ్ళు కూడా అదేం పర్వాలేదు టండి టండీవా, ఎవరు చెప్పారు నీకు, ఎవరు చెప్పారు పర్వాలేదని చెప్పండి. ఇక్కడ ఏ శాస్త్రంలో చెప్పారు? విష్ణువుని పూజిస్తే పుణ్యం వస్తుందని ఏ శాస్త్రం చెప్పిందో ఆ శాస్త్రమే ఇలా చెయ్యరాదని కూడా చెప్పింది. రెండు గ్రహించితేనే గ్రహించు. ఏం భాగవతం చెప్పే గద గజేంద్ర మోక్షం నీకు కావాలి, ఈ కథ అక్కర్లేదా నీకు? ఇంకొక ఆవిడ బయలుదేరిందండి చాలా పెద్దగా, వేదములో ఉందా అండి ఇది? ఇలాంటి మహానుభావులు తయారయ్యారు. తల్లి తమరు ఏ పురాణం చదివేశారని వేదం దాకా అంటే ఆవిడ దృష్టిలో పురాణాలు పనికిరానివి, వేదము చాలా గొప్పది. అది లేదు ఇది లేదు ఈవిడి గారికి. వేదంలో యజుర్వేద బ్రాహ్మణ మంత్రముల్లో వరుసగా ఉందండి ఈ కథ. వేదంలో కథ ఇది. భాగవతంలో కథలు కొన్ని అనేకం వేదంలోంచి వచ్చినవి. వేదములో ఈ కథ యజుర్వేదంలో ఉంది కథ. ఇప్పుడేమంటారో చెప్పండి. కనీస ధర్మం అండి రజస్వల దోషం, దాన్ని పాటించిన కనీస ధర్మం. ఇదివరకు ఇప్పుడు కూడా పళ్ళు తోముకోండి, పొద్దున్న లేచిన వెంటనే స్నానము చెయ్యండి, అన్నం తిన్న తర్వాత చెయ్యి కడుక్కోండి, ఇవి చెప్తారా ఎవడైనా? బయటికి వెళ్ళినప్పుడు బట్టలు వేసుకోండి, ఇవి ఎలాగ చెప్పక్కర్లేదో అదేవిధంగా ఆ దోషం ఉన్నప్పుడు దూరంగా ఉండండి అనేది చెప్పక్కర్లేని పరిస్థితి ఒకప్పుడు. ఇప్పుడు అది కూడా వివరించవలసింది పరిస్థితిలోకి వచ్చేసాం. ఏ సైంటిఫిక్గా ఏమవుతుందండి, సైన్స్ ఇదేమిటో మనకి చెప్పడానికి ఇంకా ఎదగాలి. మీరు ఇతర దేశాలు ఎదిగాయి అనుకుంటున్నారు, అక్కడ నాగరికత లేదు. ఆ సమయంలో ఎందుకు దూరంగా ఉండాలనే దానికి క్వశ్చన్ ఉంటుంది, ఆన్సర్ ఉంటుంది. కానీ ఎలా ఉన్నా కలిపేసుకోవచ్చు అనడానికి సైన్సు లేదు, క్వశ్చను లేదు, ఆన్సరు లేదు. తెలుసుకోండి, ఇక్కడ నియమం ఉన్న చోట విజ్ఞానం ఉందని అర్థం.
నియమం లేని వాడికి విజ్ఞానం లేదని అర్థం. బొట్టు పెట్టుకోకపోవడం నాగరికత కాదు. ఎవరికి ఎలాగూ బొట్టు ఉండదు. బొట్టు లేని నుదుట నుదుట బెట్టు పెట్టుకోవడం నాగరికత, కానీ పెట్టుకోకుండా బతకడం, ఎలా పుట్టేమో అలా బతకడం, దానికి నాగరికత అంటారా చెప్పండి. ఇక్కడ ఈ పాట ఇంగిత జ్ఞానం లేదు. ఎందుకంటే పరాయితనమే నాగరికత అనే భ్రాంతిలో పడిపోయాం, బుద్ధిని పని చేయనివ్వట్లేదు. అందుకే వీళ్ళు కానీ ఒకవేళ కలిస్తే ఎలాంటి దోషాలు ఆక్రమించుకుంటాయో పురాణం చెప్తోందండి. అప్పటికి బాగానే ఉన్నట్టు కనబడుతుంది, కానీ సంతానం మీద ప్రభావం చూపిస్తుంది. అది మనవడో మనవలో వాటిల్లో వైకల్యాలు ఎన్ని భయంకరమైన స్థితిని తీసుకువెడుతుందో. అంతేకాదు బుద్ధుల మీద ప్రభావం చూపించి మతిభ్రమణాది రుగ్మతలకు కూడా హేతువవుతుంది. ఎందుకంటే అటువంటి వారి దగ్గరికి దేవతలు రారట. చాలా కాలం క్రితం ఇదే గోదావరి జిల్లాల్లో ఒక పల్లెటూరుకి వెళ్ళినప్పుడు నాకు ఒక ఘట్టం ఎదురైంది. ఒక పద్మశాలి అయినటువంటి సిద్ధాంతి తాను పూజించుకున్న అమ్మవారిని చూద్దురుగా రండి అని నన్ను పిలిచారు. అమ్మవారి మందిరం చాలా బాగుంది. అక్కడ కుసుమం చూశాను నేను, దాని పేరు కల్హారం అంటారట. కమలాల్లో ఒక తెగ, ఎంత బాగుందో ఎంత బాగుందండి అంటే ఆయన ఒక మాట చెప్పాడు. బయటున్న స్త్రీ కానీ ఈ పద్మం దగ్గరికి వెళితే అది నల్లగా మాడిపోయి ముడుచుకుపోతుందండి అన్నాడు ఇక్కడ. అంటే ఆ సెన్సిటివిటీ వైబ్రేషన్ అలా బాగా కనబడుతుంది, కానీ ఇతరుల దగ్గర ఉంటే ఇతరులు అంత తొందరగా కనబడదు. కానీ అలాగే తులసి చెట్టు కూడా భరించలేదన్నారు. పవిత్రమైన వాటికి తొందరగా అది సోకుతుంది. ఇవన్నీ అంతేకాదు, దేహం పిశాచగ్రస్తం కావడానికి అవకాశం ఇస్తుంది. ఇది తెలుసుకోండి. ఇక్కడ ఇలాంటి అనాచారాలు మరిగితే అనాచార దురాచారాలు గతిలేక తిరుగుతున్న పిశాచాలకి ఆహ్వాన పత్రాలు, అంటే టూలెట్ బోర్డు లాంటివి. వాళ్ళు వచ్చి ఆక్రమించుకుంటారు. ఒకసారి పిశాచగ్రస్తమైతే బుద్ధి పతనమవుతుంది. అలాంటి వాడు అహం బ్రహ్మాస్ములన్న తత్వ జిజ్ఞాసలన్న పనికిరాదు. ఇలాంటి ఆచార సంప్రదాయాల్ని విడిచిపెట్టి శంకర వేదాంతాన్ని చంకనేసుకు తిరిగి మేము వేదాంత ప్రచారం చేస్తున్నాం, ఇవి అక్కర్లేదనే వాళ్ళు కూడా నాస్తికులతో సమానమే. తెలుసుకోండి. ఇక్కడ సదాచారం చెప్పనప్పుడు ఏ వేదాంతం చెప్తే ఏముందండి ఇక్కడ? ఆచారహీనుడికి వేదాంతం చెప్తే అపార్థాల్లోకి వెళుతుంది, ఇది తెలుసుకోండి. ఇక్కడ ఆచారహీనం నపునంతి వేదాహ, సదాచారం. అందుకే మహానుభావుడు తాడేపల్లి నారాయణ శాస్త్రి గారి దగ్గరికి ఒక రిటైర్ అయినటువంటి ఉద్యోగ ఆయన వెళ్ళాడు. ఏమంటే నాకు ఏదైనా మంత్రోపదేశం చేయండి అన్నారు. ఆ మహానుభావుడు ఏమన్నారంటే, ఇంట్లో ఆటంకాలు కలుపుకుంటారా అన్నాడు. ఆయన కొంచెం తలగీక్కుని ఆయన ఏం చెప్తాడు, నీకు ఉపనయనం అయిందిగా, ఉపనయనం ఇప్పుడు మంత్రం ఇచ్చారుగా, ఆ మంత్రం చేసుకో, ముట్టుకూడి తినకు, ఈ రెండు చేయి చాలు, అన్ని సాధనలు చేసినట్టే పో అన్నట్టండి ఇక్కడ మహానుభావుడు. నిజం ఈ మాట అన్నమయ్య అంటాడండి. మన అన్నమయ్య కీర్తనలో ఈ పిల్లలకు పోటీలు ప్రైజులు రావాలని తెగ తపన పడి నేర్పుతున్నారు కదా, ఆ అన్నమయ్య చెప్తున్న మాట. అప్పులేని సంసారము అయిన పాటే చాలు, తప్పులేని జీతమొక్క తారమైన చాలు, తిట్టులేని బ్రతుకు ఒక్క దినమైన చాలు, ముట్టులేని కూడు ఒక్క ముద్దడైన చాలు. అన్నమయ్య అన్నటువంటి మాట.
అంత అందంగా చెప్పాడు. ఈ మధ్య ఒక సంఘటన విన్నాను నేను. ఒక ఆవిడ తిరుపతికి వెళ్ళిందిట. ఆటంకంలో ఆటంకం వచ్చింది, స్త్రీకి రావాల్సిన ఆటంకం. వెంటనే లోపలికి వెళ్ళకూడదు అని ఇంట్లో వాళ్ళు అనుకుంటున్న మాట బట్టి అనుకుందిట. తర్వాత అనుకుందిట, వెంకటేశ్వరుడు లోపల పిలిచినట్టు అనిపించింది అండి ఆవిడికి. అన్నీ సర్వసమానమే. ఈ నట్టు అనిపించేవి ఎప్పుడు చేయకూడదండి, తెలుసుకోండి. ఇక్కడ బుద్ధికి తోచింది ధర్మం కాదు, శాస్త్రం చెప్పింది ధర్మం. బుద్ధికి నీ నెత్తి మీద ఉన్న దెయ్యం కూడా ఏదో తోచేలా చేయొచ్చు, గుర్తుపెట్టుకో. ఇక్కడ ఏ తోస్తే అది చేస్తావా? ఒక ఆయన అన్నాడు, నాకు కన్నులు మూసినప్పుడు సమాధి యందు కనబడినది నేను చెప్పినట్టు చెయ్యుము, నీ సమాధిలో కనబడింది నేనెందుకు చేస్తాను బాబు అనాలి. ఇక్కడ తెలుసుకోండి. ఇక్కడ మన సమాధులు అక్కర్లేవాడికి, అది భ్రాంతో సత్యమో చెప్పడానికి ఎవడున్నాడు ఇక్కడ? కానీ అనుభవాలకైనా శాస్త్రం గీటురాయిగా తెలిస్తేనే చెప్పాలి, లేకపోతే లేదు. అదే మనం మొన్నటి రహుగణుడు జడభరతుడి కథలో కూడా చెప్పుకున్నాం. ఇలాంటి తోచించేసేసాం. ఇంకెవడు గురువుగారు ఉన్నట్ట, ఏం పర్వాలేదమ్మా అదంతా నేచురలే కదా అన్నట్ట. నేచురల్ అంటే మలమూత్రాగారములు కూడా నేచురలే. అక్కడికి వెళ్ళి భోజనము పూజ చేస్తారా చెప్పండి? అది వినడానికి జుగుప్స అనిపించలే. ఇది అది నేచురల్ అనేవాడు ఎవడు? నిస్త్రైగుణ్యే పథి విచరతే కోవిధి కోవి కోనిషేధ. త్రిగుణాతీతుడైనటువంటి వాళ్ళకి ఒక మహానుభావుడు కథ చెప్పాడండి. రామకృష్ణ పరమహంస ఒకసారి సమాధి స్థితికి వెళ్ళి పదిహేను రోజులు ఉన్నట్టు సమాధి స్థితిలో పదిహేను రోజులు. పదహారవ రోజు బయటకు వచ్చాడు ఆయన. వచ్చిన వెంటనే తెగ దాహం వేసింది. అందులో సమాధి స్థితిలోకి వెళ్ళిన వాడు తిరిగి ఒక్కసారి శరీర స్పృహకు వస్తే ఆ తపన ఎలాంటిదో వాడికి తెలుస్తుంది, మనకు తెలియదు. అప్పుడు నాకు దాహం వేసి నీరు అని శారదాంబని అడిగట. ఆవిడ నేను రాకూడదండి అన్నదిట. పర్వాలేదు నీరు తీసుకురా అన్నట్ట. పరమహంస అలాగ అన్నారు కనుక ఎలాగైనా పర్వాలేదని వీడు అంటాడు. నువ్వు కూడా పదిహేను రోజులు సమాధి నుంచి లేచేక నీరు తాగుతానంటే అలా తాగొచ్చు, ఎప్పుడు సమాధి నుంచి లేస్తే. కనుక వారి మాటలు నువ్వు చెప్తావా? సమలోష్టాస్మ కాంచన, మట్టిని బంగారాన్ని కూడా సమంగా చూసేవాడెవడో వాడు, వాడనాలి ఆ మాట. దేహాత్మ భ్రాంతి లేని వాడు అనవలసిన మాట. కనుకని త్రిగుణాతీతుడికి నివృత్తి మార్గంలో స్థిరపడ్డవాడికి ప్రవృత్తికి ఎక్కడైనా సమంజసం అవుతుందా అండి? తెలుసుకోండి. ఇక్కడ అసలు సన్యాసాశ్రమం స్వీకరించిన వాడికే నియమాలు ఉంటాయి, అవధూతకు మాత్రమే ఉండవు, తెలుసుకోండి. సన్యాసాశ్రమంలో వాడి నియమాలు వాడు ఉంటాయి. సన్యాసి దగ్గరికి వెళ్ళి అంటు ముట్టు వాళ్ళు పెట్టి పెడితే వాళ్ళు తింటారా? తింటే సన్యాసి అవుతాడా? ఏవైనా పర్వాలేదంటే భ్రష్టుడు అవుతాడు కానీ సన్యాసి కాడు, తెలుసుకోండి. సన్యాసికి ఇంకా సదాచారం ఉంటుంది. కనుక ఏ బాధలబందీ లేకుండా తెగ తిరగచ్చు అనుకోవడానికి సన్యాసం తీసుకుంటే ప్రమాదకరం, అది ఇంకా కఠోరం, తెలుసుకోండి నియమాలు. ఇక్కడ ఏ కూడైనా తెలియవచ్చు, మేము బ్రహ్మవేత్తలు అంటే బ్రహ్మవేత్తకు ఆకలి కూడా పట్టదు, అది కూడా తెలుసుకోండి. ఇక్కడ ఇలాంటి మాటలు ఎప్పుడు కూడదండి, దయచేసి దయచేసి అర్థం చేసుకోండి ఇక్కడ ఈ కథ అది. కనుకనే ఆ పాతకం అప్పుడు ఉంటుంది అని చెప్తున్నాడు. ఆ మూడింటి నాలుగింటికి వరం ఇచ్చేట ఈయన, ప్రత్యేక వరాలు ఇచ్చాడు. ఏమిటంటే భూమికి ప్రత్యేక వరం ఇచ్చాడు. తవ్వినా నీకు మళ్ళీ పూడుకుపోతావు, నీకు అది వరం. నరికినా నువ్వు చిగురిస్తావు, చెట్టుకి వరం.
నువ్వు పాత నీరు పోయినా కొత్త నీరు వచ్చి ఎప్పుడు శుద్ధంగా ఉంటాయి, నీటికి వరం. పురుషుని కంటే స్త్రీ శరీరానికి ప్రత్యేక వరాలు ఇచ్చాడు. ఎందుకంటే ఇది ఇతర ధర్మశాస్త్ర సహాయంతో కూడా ఇక్కడ చెప్పుకుంటున్నాం. భాగవతం చెప్పిన దానికంటే అవి ఇంకా మధురంగా గొప్పగా ఉన్నాయని చెప్పడం జరుగుతుంది. పురుషుడి కంటే స్త్రీ శరీరం అత్యంత పూజ్యం. పురుషుడికి సంస్కరిస్తే గౌరవపాత్రుడు అవుతాడట. స్త్రీ పుట్టిన దగ్గర నుంచి మరణించిన వరకు ప్రతి అవస్థలో మంగళస్వరూపమే స్త్రీ శరీరం అన్నాడు ఇక్కడ. పూర్వసువాసిని కూడా ఆ మర్యాదలతో గౌరవనీయమే, కానీ అప్పుడు కూడా అవమానించరాదు. ఆ మర్యాదలతో గంగా భాగీరథి సమానమని గౌరవిస్తాం, కానీ ఏ దశలోనూ స్త్రీని అవమానించరాదు. స్త్రీ శక్తి స్వరూపము. ఆ పవిత్రత ఇంద్రుడిచ్చి నమస్కారం చేశాడు. ఎందుకంటే లోకోద్ధరణ కోసం ఒకానొక దోషాన్ని భరించడానికి ముందుకొచ్చిన నాలుగు తల్లులకి నమస్కారం అండి. ఒక జలం, ఒక వృక్షం, ఒక భూమి, ఒక అమ్మ, స్త్రీమూర్తి. ఆ నలుగురికి నమస్కారం చేయాలి. ఇక్కడ చాలా లోతైన శాస్త్రములు దీనిలో ఉన్నాయండి. అంతేకాదు, ఇక్కడ కూర్చున్న వాళ్ళల్లో కూడా ఒకప్పుడు స్త్రీవాదమని తిరిగి మళ్ళీ సనాతన ధర్మం విలువ తెలుసుకుని వచ్చినటువంటి ఒక మేధావిని ఉన్నారు. వారు చెప్తే నేను గ్రహించిన విషయం ఏంటంటే, రీసెర్చ్ చేసి ఆవిడ చెప్పిన విషయం, ప్రపంచం మొత్తం మీద స్త్రీ నేరస్తుల్లో హత్యలకి నేరాలకి పాల్పడిన స్త్రీలకి ఆ నాలుగు రోజుల్లోనే ఆ బుద్ధులు ఎక్కువ పుట్టాయని చెప్పారు. ఇలాంటి సమయంలో ఈ విషయం ఇది ఎక్కువ చెప్తున్నాను అనుకోవద్దు. భాగవతం కంటే ముందు తెలుసుకోవాల్సినవి ఇలాంటివి. పెద్ద పెద్ద ఆచారాలు పాటించక్కర్లేదు, దురాచారాలు చేయకుండా ఉంటే ముందు చాలు. ఇక్కడ ముందు ఆరోగ్యానికి మందులు పక్కన పెట్టండి, ముందు ఇలాంటివి రాకుండా చూసుకోవాలి లేదు. చూడండి ఇక్కడ ఎలాంటి భయంకరమైన కాలంలో ఉన్నాం. ఒకప్పుడు ఇంగ్లాండ్లో జరిగిన ఒక సంఘటన, ఒకసారి వెళ్ళి రెండో మారు వెళ్ళేటప్పటికల్లా వచ్చిన చిన్న మార్పు కూడా చెప్తున్నా. అక్కడ నలభై ఏళ్ల నుంచి ఉంటున్నటువంటి ఒక ఆమె వచ్చి పాదాల మీద దండం పెట్టింది. ఏంటమ్మా ఈ పని చేస్తున్నామంటే, ఇదివరకు నేను ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి నేను నా పిల్లలు మాత్రం నెలలో నాలుగు రోజులు దూరం ఉంటున్నాం, కానీ ఇక్కడున్న మన భారతీయ సమాజం మమ్మల్ని వెనకబడ్డట్టుగా అవహేళనగా చూస్తుంది. కానీ మీరు వచ్చి వెళ్ళిన తర్వాత ఈ ఏడాది మమ్మల్ని గౌరవిస్తున్నారండి, అది ఒక్కటి చాలన్నారు. ఈ విషయం చెప్పడం ఎందుకు అంటే, పాటించదలచుకుంటే పరాయి దేశాల్లో కూడా పాటించే వాళ్ళు ఉన్నారు. అందుకే కావలసిన వాడు కాలిఫోర్నియాలో ఉన్న చూ చేస్తాడు, అక్కర్లేని వాడు అమలాపురంలో ఉన్నా చేయుడని ఒక సామెత తయారు చేసుకున్నాం మేము, తెలుసుకుంటే. అక్కర్లేదనుకోవడం పెద్ద రీజన్స్ ఈ రోజుల్లో కుదరదండి. అబ్బాయి టీవీ టీవీ చూడడానికి కుదురుతుంది పన్నెండు వరకు, ఎక్కడ కుదిరిందో. ఎందుకంటే ఇవన్నీ దొంగ మాటలు. ఇవి లేకపోవడంలో కుటుంబాలు తగలబెడుతున్నాయి, తెలుసుకోండి. ఇక్కడ ఎన్ని దుర్బుద్ధులు, ఎన్ని అపాప బుద్ధులు పుడుతున్నాయి చూడండి, ఎంత పాపపు సంతానం కలుగుతారో. ఇవన్నీ గ్రహించవలసినటువంటి ప్రధానమైన అంశములు. అయితే చాలా కాలం క్రితం అమెరికాలో డాక్టర్ జాన్ హాప్కిన్స్ యూనివర్సిటీ అని బాల్టిమోర్లో ఉంది. అక్కడ ఒక మెడికల్ జర్నల్ నేను చూశాను. ఒక విదేశీ వనిత, అమెరికన్ వనిత, అక్కడ పుట్టిన ఆవిడ రాసింది, స్త్రీకి నా నాలుగు రోజుల్లో శరీరం నుంచి ఎలాంటి నెగటివ్స్ వస్తూ ఉంటాయి వైద్యపరంగా, వాటి ప్రభావాలు పరిసరాల మీద ఎంత ఉంటాయి, అందుకే స్త్రీ వీలైనంత వరకు దూరంగా ఉండడం మంచిది అని ఆవిడ రాసిందండి.
అక్కడ నేను తెలుగు ఆయన ఆయన ఆయనతో చూపించామండి, ఇది మీరు చూశారా? చూశానన్నాడు. అది మన దేశంలో ఎప్పటి నుండే చేస్తున్నామని మీ యూనివర్సిటీలో ఎందుకు చెప్పలేదన్న అక్కడ ఆయనకి స్ఫురించలేదు. చూడండి ఇక్కడ అంత గొప్ప నాగరికత మనది. అయితే ఇది తెలిసి ఏమంటే అప్పుడెప్పుడో ఇంద్రుడు చేస్తే ఆ పాపం ఎప్పటికీ ఉంటుందా? ఈ మేధావులు ఉంటారు కదా, ఇది తెలుసుకోవాలి. వాళ్ళకి సమాధానం చెప్పడమే సిద్ధం. ఇంద్రుడు సూర్యుడు అనేది ఒకప్పటి వ్యవస్థ కాదు, ఎప్పుడూ ఉండేదే. ఇది కథలో ఉన్నటువంటి సంకేతాన్ని పరిశీలిద్దాం చూడండి. ఇంద్ర అనేది వేదం పరంగా సూర్యుని యొక్క ఒకానొక తేజస్సు. సూర్యశక్తి భూమి మీదకి వస్తున్నప్పుడు రకరకాల శక్తుల్ని తీసుకొస్తుంది. ఇది సోలార్ ఎనర్జీ గురించి చదివిన మీ అందరికీ తెలుసు. పురాణాన్ని విజ్ఞానంతో ఎలా సమన్వయించాలి అనే దాన్ని వేదం ఆధారంగానే చెప్పుకుంటాను. లేనిపోనిది బట్టతలకి మోకాలకి ముడిపెట్టట్లేదు, ఔచిత్యం చెప్తున్నాను చూడండి. సూర్యుని నుంచి వచ్చే శక్తి భూవాతావరణంలోకి వచ్చేటప్పుడు అనేక రకాల మధ్యలో అడ్డుకుంటూ ఉంటాయి. వాటిని ఛేదించుకుంటే అది వస్తూ ఉంటుంది. ఆ ఛేదించుకునేటప్పుడు కొన్ని నెగిటివ్స్ని కొట్టుకొస్తుంది. ఆ కొట్టినప్పుడు ఆ నెగిటివ్స్ తిరిగి రిఫ్లెక్ట్ అయ్యి ఒక పదార్థం మీద వాటి ప్రభావం చూపిస్తాయి. అలాగే సూర్యుని నుంచి ఇంద్రనామక కిరణములు, ద్వాదశాదిత్యులు ఇంద్రుడు ఒకడు, తీక్ష్ణమైన ప్రకాశం కలిగి వర్షకారకమైన సూర్యకిరణాలకు ఇంద్రుడని పేరు. అవి భూమి మీదకు వచ్చేటప్పుడు అలాంటి కిరణాలను అడ్డుకునే కొన్ని ప్రాకృతికమైనటువంటి అడ్డంకుల్ని అది ఛేదించుకొస్తుందండి. ఆ ఛేదించినప్పుడు ఒక రాయిని కొట్టగానే ఆ పగుళ్ళు విగిరి పడ్డట్టు ఆ ఛేదించిన దుష్టశక్తి మళ్ళీ భూమి మీద అవుతుంది. అయితే భూమి మీద ఉన్న ప్రాణుల్లో వాతావరణంలోంచి వచ్చిన వాటిని ఒక్కొక్క ప్రాణి ఒక్కొక్కటి రిసీవ్ చేసుకుంటుంది, అన్నీ ఒకటి రిసీవ్ చేసుకో. చూడండి, వెలుగును అద్దం రిసీవ్ చేసుకుంటుంది, వేడిని రాయి రిసీవ్ చేసుకుంటుంది, మనకు అర్థం కావడం కోసం. అలా సూక్ష్మమైన శక్తులను ఒక్కొక్కటి రిసీవ్ చేసుకుంటాయట. ఆ ఎగిరి పడ్డ దుష్టశక్తుల ప్రభావాన్ని రిసీవ్ చేసుకునేవి నాలుగు: భూమి, నీరు, చెట్టు, స్త్రీ. అది తెలుసుకోండి. ఆ దోషములు అలా వస్తాయి. ఆ ప్రభావం వాటికి ఆ కాలంలో కనబడుతుంది కనుక ఆ కాలంలో మనం దూరంగా ఉండాలి. చూసారా, పురాణ కథని వైదిక విజ్ఞానంతో సమన్వయిస్తే ఇంత చక్కగా తెలుస్తుంది. ఈ సమన్వయం తెలిసేక ఇది సత్యం కాదు, ఇది ఎప్పుడు సత్యమే, ఇవాళ తెలిసింది. ఇది తెలుసుకోండి. ఇక్కడ ఒకటే మాట, పెద్దలు చెప్పారని పాటించేది ఎప్పటికీ మనల్ని రక్షిస్తుంది. కురు కర్మైవ తస్మాత్వం పూర్వై పూర్వతరీకృతం. మొత్తానికి ఇప్పుడు ఇంద్రుడు ప్యూర్ అయిపోయాడు, పట్టాభిషిక్తుడయ్యాడు, హాయిగా కూర్చున్నాడు. బాగుందంతా. అంత బాగుంటే కథ ఏముంది? వాళ్ళ నాన్నగారికి కోపం వచ్చింది. ఎవరికి? త్వష్టృ ప్రజాపతికి మహాకోపం వచ్చింది. కొడుకుని చంపేశాడని. శపించడానికి వీలు లేదు, ఎందుకంటే కొడుకుల అధర్మం ఉంది, కనబడుతూనుంది. కిక్కురు మనకుండా కూర్చున్నాడండి. ఏం చేస్తాడు? ఎందుకంటే ఒక దొంగని ఉరి తీశాక దొంగ తండ్రి కూడా నోరు మూసుకోవాల్సిందే. వీడికి అదే తయారైంది. పైగా ఆయన రాజు దేవత కదా, అతనికి ఇతడు త్వష్ట ప్రజాపతి అతడు. కానీ లోపల పగ పెట్టుకుని తెలియకుండా ఒక హోమాన్ని చేసేట. ఆ హోమంలో, అభిచార హోమంలోంచి ఇంద్రుణ్ణి చంపడానికి ఒక శత్రువుని సృష్టించాలని హోమం చేశాడు. హోమం జరిగింది. ఇంద్రశత్రువర్ధస్వ అనే మంత్రంలో స్వరలోపం వల్ల చూసారా, దైవం అనుకూలించినప్పుడు శత్రువుకు కూడా పొరపాటు పడుతుంది. అక్కడ నారాయణ హృదయం ఉన్న ఇంద్రుడి మీద ప్రతీకారం అంటే ఇలాగుంటుంది. ఆ చిన్న స్వరలోపం వల్ల అర్థం మారిపోయిందిట.
దీన్ని బట్టి ఇంద్రుడికి శత్రువు వర్ధిల్లడమే కాకుండా ఇంద్రుడిని శత్రువుగా చేసుకున్నవాడు దెబ్బతింటాడని అర్థం వచ్చాడు. స్వరం మారిపోయింది మొత్తం. స్వరం మారితే అర్థం మారిపోయింది. అదేం తెలియలేదు. ఎలాగోలా యజ్ఞం పూర్తయింది. ఒక మహాపురుషుడు పుట్టాడండి, భయంకరంగా ఉన్న.